Hi friends, సైంటిస్టులు కూడా కనిపెట్టలేకపోయారంటే ఖచ్చితంగా అవి పరమ రహస్యాలే అవుతాయి. ఎందుకు ఇలా ఎవరికీ అంతుపట్టకుండా ఎలా ఉన్నాయి? ఎందుకు గుట్టు విప్పలేకపోతున్నారు? ఇక ఎప్పటికీ అవి రహస్యాలుగానే ఉంటాయా? ఇలాంటి కొన్ని రహస్యాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం తెలుసుకోబోయే రహస్యాలన్నీ మన భూమిపై జరిగినవే, కానీ ఒక్కదానికి ఆన్సర్ లేదు. అవి ఏళ్లుగా రహస్యాలుగానే ఉన్నాయి. వాటిని ఛేదించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైంటిస్టులు ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. వాటిలో కొన్నింటిని ఇక తేలవు అని శాస్త్రవేత్తలు వదిలేశారు. మరికొన్నింటిపై మాత్రం ఇప్పటికీ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ గుట్టు వీడుతుందన్న గ్యారంటీ లేదు. ఈ రహస్యాల్లో చాలా వరకు మనల్ని బాగా ఆశ్చర్యపరిచేవే ఉన్నాయి. ఎందుకంటే అవి గతానికి చెందినవి. వాటిలో కొన్ని అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడినవిలా అనిపిస్తాయి. మరి గతంలో అంతటి టెక్నాలజీ ఉందా? అప్పటి మనుషులు ఇప్పటికంటే ఎక్కువ నాలెడ్జ్ ఉండేవారే అని అనుమానాలు కలుగుతున్నాయి. అప్పటి వాళ్ళు ఇలా ఎలా చేయగలిగారు? వారికి ఎవరైనా గ్రహాంతరవాసులు సాయం చేశారా? అప్పట్లో ఏలియన్స్ భూమిపైకి తరచూ వచ్చి వెళ్ళేవారా? ఇలాంటి అనుమానాలు కలుగుతున్నాయి. అందుకే ఇవి సైంటిస్టులకి ఒక పజిల్ లాగా మారాయి. మరి అలాంటి వాటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏమో మనలో కొందరు సైంటిస్టులు అవ్వచ్చు, భవిష్యత్తులో వాటి గుట్టు విప్పేందుకు లోతైన పరిశోధనలు చేయవచ్చు. యోనాగుని సబ్మెరైన్ రూయిన్స్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డైవర్లు జపాన్ యోనాగుని దీవి దగ్గరలోని సముద్రం లోపల విచిత్రమైన నిర్మాణాలను చూశారు. అవి నీటిలో ఏకంగా ఐదు అంతస్తుల ఎత్తు ఉన్నాయి. రకరకాల శిల్పాలు, కళాఖండాలు లభించాయి. అంటే ఒకప్పుడు అక్కడ మనుషులు ఉండేవారని అర్థమవుతోంది. అయితే సైంటిస్టులు మాత్రం అవి మనుషులు నిర్మించినవి కాకపోవచ్చని అంటున్నారు. ఎందుకంటే అవి ప్రీ గ్లేషియర్ నాగరికత కాలానివి అని. వాటిని నిర్మించేంత టెక్నాలజీ అప్పట్లో మనుషులకు లేదు అంటున్నారు. మరైతే వాటిని ఎవరు నిర్మించారు? గ్రహాంతరవాసులు నిర్మించారా? వాళ్ళైతే సముద్రం లోపల ఎందుకు నిర్మించారు అని ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. Amazon rain forest geoglyphs. Amazon వర్షాధారిత అడవుల్లోని మైదానాలలాగా ఉండే చాలా ప్రాంతాల్లో భూమిపై రకరకాల డ్రాయింగ్స్ను సైంటిస్టులు చూశారు. అవి చాలా పెద్దవి. వాటిని జియోగ్లిఫ్స్ అని పిలిచారు. వాటిలో కొన్ని మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల ఏళ్ల నాటివి. వాటిని ఎవరు వేశారు? ఎందుకు వేశారు? అప్పట్లో అంత పెద్ద బొమ్మలను ఎలా గీశారు అనే ప్రశ్నలకు ఆన్సర్ లేదు. సమావేశాలు, చర్చిలు, పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకే వాటిని గీశారనే వాదన ఉంది. అదే పూర్తిగా నిజమని చెప్పే వీలు కూడా లేదు. ఇలా ఈ విషయం ఇప్పటికీ ఒక మిస్టరీ లాగానే ఉంది. అతనితో వచ్చే వర్షం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అమెరికాలోని పెన్సిల్వేనియాలోని స్టౌన్స్బర్గ్లో డాన్ డెక్కర్ అనే వ్యక్తి యొక్క తాతగారు చనిపోయారు. అంత్యక్రియల తర్వాత డాన్కి జ్వరం వచ్చినట్లు అనిపించింది. ఇంటికి వెళ్ళాక అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు.
అదే సమయంలో ఆ ఇంటి సీలింగ్ నుంచి హాల్లోకి గోడల నీరు కిందికి రావడం కనిపించింది. ఆ నీరు వచ్చిన ప్రదేశాల్లో ఎక్కడ వాటర్ పైపులు లేవు. ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. డాన్ ఫ్రెండ్ పోలీసులకు కాల్ చేశాడు. పోలీసులు వచ్చాక అపస్మారక స్థితిలో ఉన్న డాన్ను దగ్గరలోని పిజ్జా రెస్టారెంట్కి తీసుకెళ్లారు. అలా తీసుకెళ్లాక ఇంట్లో నీరు రావడం మానేసింది. కానీ పిజ్జా రెస్టారెంట్లోకి డాన్ని తీసుకెళ్లగానే అక్కడ సీలింగ్ నుంచి నీరు రావడం మొదలైంది. దాంతో వెంటనే వాళ్ళు డాన్ని పిజ్జా రెస్టారెంట్ నుంచి బయటకు తెచ్చారు. దాంతో నీరు రావడం ఆగింది. అలా ఎందుకు జరిగిందో ఇప్పటికీ తెలియలేదు. ఇది ఒక మిస్టరీగా ఇప్పటికీ ఉంది. టైం ట్రావెలర్ కథలు చదివే ఎవరికైనా సరే నలభై నాలుగేళ్ల ఆండ్రూ కాల్సన్ స్టోరీ చాలా ఆసక్తిగా రేపుతుంది. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో అక్రమాలకు పాల్పడుతున్నాడని రెండు వేల మూడు మార్చిలో అతన్ని న్యూయార్క్ పోలీసులు అరెస్టు చేసినట్లు తెలిసింది. అతను మొత్తం one twenty six risk stock tradings జరిపాడని, అన్నింటిలోనూ సక్సెస్ సాధించాడని తెలిసింది. జనరల్గా స్టాక్ మార్కెట్లో షేర్లు కొనేవారు కొన్ని షేర్లలో లాభాలు, కొన్ని షేర్లలో నష్టాలు సాధిస్తుంటారు. ఎంతటి గొప్ప అనలిస్టులకైనా ఇది తప్పదు. అలాంటిది ఆండ్రూ కాల్సన్ మాత్రం అన్ని షేర్లను సక్సెసే సాధించడం, అవి కూడా ఎంతో రిస్క్ ఉండే షేర్లు కావడం తీవ్ర కలకలం రేపిందని అప్పట్లో విషయం. ఆండ్రూ జస్ట్ యాభై వేల రూపాయలతో షేర్లు కొన్నాడు. వాటిని అమ్ముతూ మళ్ళీ కొంటూ ఇలా రెండు వారాల్లోనే రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు సంపాదించాడు. దాంతో ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడ్డాడంటూ అతన్ని రెండు వేల మూడులో ఎఫ్బిఐ అరెస్ట్ చేసింది. తాను రెండు వేల రెండు వందల యాభై ఆరు సంవత్సరం నుంచి టైం మిషన్లో వెనక్కి వచ్చానని, అందువల్లే తాను షేర్లలో సక్సెస్ అయ్యానని తెలిపాడు. తర్వాత అతన్ని కోర్టుకు తీసుకెళ్తున్నప్పుడు కనిపించకుండా పోయాడు. ఎక్కడికి వెళ్ళాడు, ఏమయ్యాడు అనే విషయం ఇప్పటికీ కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. భూగర్భంలో సముద్రం. భూమి ఉపరితలానికి ఆరు వందల అరవై కిలోమీటర్ల లోతులో భారీగా నీటితో ఉన్న రిజర్వాయర్ ఒకటి ఉందని సైంటిస్టులు కనిపెట్టారు. ఆ రిజర్వాయర్ రెండు వేల ఏడు వందల కోట్ల ఏళ్ల నాటిదని భావించారు. అది ఎంత పెద్దదంటే భూమిపై ఉన్న సముద్ర నీటి కంటే అందులో పట్టే నీరు చాలా రెట్లు ఎక్కువ. అందుకే అది ఆశ్చర్యపరిచింది. దాన్ని కనిపెట్టాక సైంటిస్టులు కొత్త సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు. భూమిపై సముద్రాలు ఏర్పడడానికి కారణం ఆ రిజర్వాయరే అంటున్నారు. భూగర్భంలోని మహాసముద్రం పేలిపోవడం వల్ల దాని నుంచి వచ్చిన నీరే ఇప్పుడు మహాసముద్రాల్లో ఉందని సైంటిస్టులు నమ్ముతున్నారు. గడ్డకట్టిన అమ్మాయి, ఏ ఫ్రోజన్ గర్ల్. పంతొమ్మిది వందల ఎనభై డిసెంబర్ ఇరవైన జీన్ హిల్లియార్డ్ తన తల్లిదండ్రుల ఇంటికి కారులో బయలుదేరింది. అది మిన్నెసోటాలోని లెన్స్ ప్రాంతం. రోడ్డుపై మంచు కురిసిన సమయంలో కారులో వెళ్తుంటే సడన్గా కారు ఆగిపోయింది. దాంతో దగ్గరలోనే ఉన్న తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలనుకుంది. ఇంతలో చల్లదనం ఎక్కువ అవడంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. అంటే సబ్ కాన్షియస్లోకి వెళ్ళిపోయింది.
అన్కాన్షియస్లోకి వెళ్ళిపోవడం వల్ల ఆరు గంటల పాటు నేలపైనే పడి ఉంది. అప్పుడు ఉష్ణోగ్రత మైనస్ ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ ఉంది. ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లగా ఆమెకు ప్రాణం ఉన్నట్లు కనిపించలేదు. కనీసం ఇంజెక్షన్ చేద్దామన్న శరీరం గడ్డకట్టడం వల్ల వీలు కాలేదు. ఆమె చనిపోయిందని డాక్టర్లు తెలిపారు. కొంతసేపు ఆమెని సాధారణ వాతావరణంలో ఉంచగా ఆమె కదిలింది. మూడు రోజుల తర్వాత ఆమె కాళ్లను కదిపింది. ఆరు వారాల తర్వాత ఆమె తిరిగి సాధారణ స్థితికి వచ్చింది. ఇది మెడికల్ హిస్టరీలోనే ఒక మిరాకిల్ అని చెప్తారు. దక్షిణ అమెరికాలోని అమెజాన్ అడవుల్లో కుతకుత ఉడికే ఒక నది ఉంది. అది శత్రువులని తనలో ముంచి చంపేస్తుంది అనే కథను ఆండ్రూస్ రుజో తన చిన్నప్పుడు వినేవాడు. ఆ నదిని కనుక్కోవాలని అతనికి అనిపించేది. పెద్దయ్యాక జియాలజిస్ట్ అయ్యాడు. ఓ స్థానిక గైడ్ను వెంటబెట్టుకొని రెండు వేల పదకొండులో ఆ నది కోసం వెతికాడు. మొత్తానికి అది కనిపించింది. అక్కడ నీటి ఉష్ణోగ్రత ఎనభై ఆరు డిగ్రీల సెల్సియస్ ఉంది. అందులో ఏ జీవి పడినా మరణం తప్పదు. మరి ఆ నదిలో నీరు ఎందుకు వేడిగా ఉంది? ఈ ప్రశ్నకు ఆన్సర్ దొరకలేదు. నదికి ఏడు వందల కిలోమీటర్ల అవతల అగ్నిపర్వతం ఉంది. అయినా నది నీరు వేడిగా ఉండటం ఆశ్చర్యకరమే. భూకంపాలు వచ్చిన చాలాసార్లు ఆకాశంలో మెరుపులు వస్తుంటాయి. పదహారు వందల సంవత్సరంలో నుంచి ఇలాంటివి సైంటిస్టులు చూస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటికీ ఖచ్చితమైన ఆన్సర్ అనేది కనుక్కోలేకపోయారు. భూకంపం వచ్చినప్పుడు మెరుపులు వస్తున్నట్లు నిరూపించేందుకు అరవై ఐదు కేసులు ఉదాహరణగా ఉన్నాయి. కానీ ఈ మెరుపుల్ని మనం చూడలేం. ఇవి చాలా వేగంగా ఉత్పత్తి అవుతాయి. చాలామంది వీటిపై తమ అభిప్రాయాలు చెప్పారు, చేశారు. కానీ ఎవరూ కూడా వాస్తవానికి దగ్గరగా ఊహించలేదు. ఫలితంగా ఇది మిస్టరీలా ఇలాగే ఉండిపోయింది. ఎక్కువ మందికి దీన్ని తెలుసుకోవాలని ఉన్నా వీలు కావట్లేదు. డాన్సింగ్ ప్లేగ్ పదహైదు వందల పద్దెనిమిది జూలైలో ఫ్రాన్స్లోని స్ట్రాస్బర్గ్లో ట్రోఫియా ఉన్నట్టుండి డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది. కంటిన్యూగా చేస్తూనే ఉంది. ఎందుకు ఇలా చేస్తోందో ఎవరికీ అర్థం కాలేదు. వారం రోజుల తర్వాత చూస్తే మరో ముప్పై నాలుగు మంది ఇలా చేయడం మొదలుపెట్టారు. నెల తిరిగేసరికి వందల మంది డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. అసలు ఆపకుండా డ్యాన్స్ చేయడం వల్ల వారిలో చాలామంది ఊపిరి ఆడకపోవడం, హార్ట్ అటాక్, గుండె సంబంధిత సమస్యలతో చనిపోయారు. చివరకు దాన్ని డాన్సింగ్ ప్లేగ్ అని అన్నారు. కానీ అలా ఎందుకు జరిగిందో శాస్త్రీయ వివరణ లేదు. ఎందుకు అలా డ్యాన్స్ చేశారన్నది ఎవరికీ అర్థం కాలేదు. ఇప్పటికీ ఇది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. పంతొమ్మిది వందల ముప్పైలో అమెరికాకు చెందిన భవిష్యత్తును అంచనా వేసే ఎడ్గర్ కేసే సంచలన ప్రకటన చేశాడు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఊహాజనిత అట్లాంటిస్ నగరం శిథిలాలను నిజంగానే కనుక్కుంటానని చెప్పాడు. దాన్ని అమెరికా మియామి దగ్గరలో ఉన్న బహమాస్ చెందిన బిమినీలో కనిపెడతానని ఆయన అన్నాడు. అదేం చిత్రమో గాని పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్లో బిమినీ ఉత్తరాన ప్యారడైజ్ పాయింట్లో దగ్గరలో సముద్రం లోపల ఏడు వందల మీటర్ల సున్నపురాళ్లను కనుగొన్నారు. అవి చాలా అందంగా పేర్చి ఉన్నాయి. అవి ఉన్న ప్రాంతాన్ని ఇప్పుడు బిమినీ రోడ్ అని పిలుస్తున్నారు. కొంతమంది ఆ సున్నపురాళ్ళు అట్లాంటిస్వే అంటున్నారు. మరికొందరు సముద్రం లోతులో సీ బెడ్ అలా అయ్యిందని అంటున్నారు. ఏది ఏమైనా ఇది ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. వీటిలో మీకు ఏ మిస్టరీ ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.